Yadav గారికి ఖచ్చితంగా 30,000 మెజార్టీని తీసుకొచ్చి గెలిపిస్తారని కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అంటే సర్వేలు చూస్తే ఒక రకంగాను, రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఒక రకంగాను, విశ్లేషకులు చేసే వ్యాఖ్యలు చేసే విశ్లేషణ ఇంకో యాంగిల్. అంటే సాధారణంగా సర్వే చేసిన వ్యక్తులు సర్వే ఆధారంగా చెప్తారు, అదేవిధంగా విశ్లేషకులు వాళ్ళకున్న గ్రౌండ్ రిపోర్టు అనేక అంశాలను తీసుకొని వాళ్ళు విశ్లేషణ చేస్తారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేని బేస్ మీద చెప్పారు 30,000 మెజార్టీ అనేది కూడా కొంతమందికి అనుమానం. అంటే కార్యకర్తలను ఉత్సాహపరచడానికి చెప్పారా, లేదంటే నిజంగా ఆ రకమైన వాతావరణం ఉందా? అందరికీ నమస్కారం, నేను మీ ఆడా నారాజు. జూబ్లీ సందర్భంగా జూబ్లీ జరుగుతున్న ఏదైతే ఉప ఎన్నిక ఉందో, ఉప ఎన్నిక చివరి దశ చేరుకుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో హోరాహోరీగా, అంటే వాళ్ళకి ఏ రకంగా ఓటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలో అన్ని రకాల సభలు, మీటింగ్లు కూడా పెడుతున్నారు. అదేవిధంగా రాజకీయ పార్టీకి సంబంధించిన అధ్యక్షులందరినీ కూడా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రచారాలు చేస్తూ ఓటర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితులు చాలా ఎక్కువ ఉన్నాయి కూడా మనం చెప్పుకోవచ్చు. నిన్న ప్రధానంగా రేవంత్ రెడ్డి గారు ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో యూసఫ్గూడ, అదేవిధంగా షేక్పేట అనేక 3 ప్రాంతాల్లోని రేవంత్ రెడ్డి గారు స్వయంగా మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. ఈ మీటింగ్ కూడా సక్సెస్ అయ్యింది కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే ఏదైతే మ్యాన్ పవర్ని ఎక్కువ తీసుకురావడం కావచ్చు, లేకపోతే కార్యకర్తలు పూర్తిగా జోష్ నింపారని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే నిన్న రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉందో, నవీన్ యాదవ్ గారికి ఖచ్చితంగా 30,000 మెజార్టీని తీసుకొచ్చి గెలిపిస్తారని కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అంటే సర్వేలు చూస్తే ఒక రకంగాను, రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఒక రకంగాను, విశ్లేషకులు చేసే వ్యాఖ్యలు చేసే విశ్లేషణ ఇంకో యాంగిల్. అంటే సాధారణంగా సర్వే చేసిన వ్యక్తులు సర్వే ఆధారంగా చెప్తారు, అదేవిధంగా విశ్లేషకులు వాళ్ళకున్న గ్రౌండ్ రిపోర్టు అనేక అంశాలను తీసుకొని వాళ్ళు విశ్లేషణ చేస్తారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేని బేస్ మీద చెప్పారు 30,000 మెజార్టీ అనేది కూడా కొంతమందికి అనుమానం. అంటే కార్యకర్తలను ఉత్సాహపరచడానికి చెప్పారా, లేదంటే నిజంగా ఆ రకమైన వాతావరణం ఉందా, 30,000 మెజార్టీ నవీన్ యాదవ్ గారికి వచ్చే అవకాశం ఉందని చెప్పారా? అసలు రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే ఇలాంటి పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు ఏ బేస్ మీద ఆ రకమైన అంటే ఎంత మెజార్టీని చెప్పగలుగుతారండి అని కూడా మీకు విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా రాజకీయ నాయకులు కమ్యూనిటీ బేస్, అంటే ఏ కమ్యూనిటీ మన పార్టీకి ఓటేస్తుంది, ఎంతవరకు ఓటేస్తుందని చెప్పి లెక్కేస్తారు. ఆ లెక్కల ఆధారంగానే వీళ్ళు మెజార్టీ చెప్పే అవకాశం ఉంటాయి. చాలామంది ఈ రేవంత్ రెడ్డి గారు అని నేను అనట్లేదు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, చాలామంది కూడా రాజకీయ పార్టీల అధ్యక్షులు కమ్యూనిటీ బేస్ మీద కులాల ఆధారంగా ఏ కులాలు ఈ పార్టీకి ఈ వ్యక్తికి వేసే అవకాశం ఉంది అన్న ఆ అంశాన్ని తీసుకొని వీళ్ళు ఎంత మెజార్టీ వస్తుందని చెప్తారు. అది నిజమా కాదా, అసలు జూబ్లీహిల్స్లో ఏ ఏ సామాజిక వర్గాలు ఎంతమంది కూడా మీకు విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 1,10,000 మంది పైగా ముస్లిమ్స్ మైనార్టీలు ఉన్నారు, 1,10,000 మంది. అదేవిధంగా బీసీ సామాజిక వర్గం చెందిన వ్యక్తులు అన్ని కమ్యూనిటీలు కలిపి 1,50,000 మంది ఉన్నారు. అదేవిధంగా కమ్మ సామాజిక వర్గం చెందిన వ్యక్తులు 17,640 మంది ఉన్నారు. అదేవిధంగా లంబాడీ సోదరులు 11,364 మంది ఉన్నారు. అదేవిధంగా క్రైస్తవ సోదరులు 19,396 మంది ఉన్నారు. అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గం చెందిన సోదరులు సుమారుగా 28,380 మంది ఉన్నారు. అదేవిధంగా ఈ ఎస్సీ సామాజిక వర్గంలోనే మాదిగ సామాజిక వర్గం సోదరులు 15,693 మంది ఉన్నారు. అదేవిధంగా మాల సామాజిక వర్గం చెందిన ఇదే ఎస్సీ సామాజిక వర్గం చెందిన మాల సోదరులు 12,657 మంది ఉన్నారు. సుమారుగా ఇవి ఈ కమ్యూనిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఎంతెంత పర్సంటేజ్ వేస్తారు, వీళ్ళందరూ కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి కనెక్ట్ అయ్యారు కాబట్టి ఆ అంచనాల ఆధారంగా వీళ్ళు ఈ రకంగా ఈ రకంగా వేస్తారని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఒక అంచనా వేశారు. అంటే ప్రధానంగా లంబాడి సామాజిక వర్గం, అదేవిధంగా కమ్మ సామాజిక వర్గం, క్రైస్తవులు, ఇలాగా ఈ లెక్కలు వేసి ఈ లెక్కల ఆధారంగా కాంగ్రెస్ పార్టీకి నవీన్ యాదవ్ గారికి ఇంత పర్సంటేజ్ ఓట్లు వేసే అవకాశం ఉంది. ఆ లెక్కల ఆధారంగా వేసినట్లయితే మాత్రం అంటే అందులో ఎంతెంత పర్సంటేజ్ ఈ కాంగ్రెస్ పార్టీకి నవీన్ యాదవ్ గారికి ఓట్లు వేసినట్లయితే మాత్రం మనకి మెజార్టీ 30,000 దాటొచ్చు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అంచనా వేసి నేను చెప్పారు. అంటే అది ఒక అంచనా మాత్రమే. అంటే సర్వే ఆధారంగా చేసే ఆ సర్వే సంస్థలు వేరుంటాయి, రాజకీయ విశ్లేషకులు చెప్పే విషయాలు వేరుంటాయి, రాజకీయ నాయకులు ఎంత మెజార్టీ అని చెప్పే విధానం వేరుంటుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు దేని బేస్ మీద చెప్పారంటే సామాజిక సమీకరణలు ఏ సామాజిక వర్గం ఈ కాంగ్రెస్ పార్టీకి నవీన్ యాదవ్కి ఓటేస్తారన్న అంచనా వేసి చెప్పారు. అదేవిధంగా ఇది ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అని మనం చెప్పలేము, ఎందుకంటే అది ఒక అంచనా మాత్రమే. ఒక అంచనా వేస్తారు, ఆ కమ్యూనిటీ చివరి వరకు ఉండగలిగితే మాత్రం అది రేవంత్ రెడ్డి చెప్పింది అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఇది 50-50 ఛాన్సే. ఖచ్చితంగా వేస్తారు అనడానికి లేదు, ఖచ్చితంగా ఈ అంచనా అవ్వదు అని కూడా చెప్పడానికి లేదు. కాబట్టి ఏదైతే రేవంత్ రెడ్డి గారు నేను 30,000 మెజార్టీ అని చెప్పారో చాలామంది కార్యకర్తలు జోష్ ఉంది, నిజంగా వాస్తవంగా నవీన్ యాదవ్ గారికి ఉన్న గ్రాఫ్ ఆ రకంగా ఉంది. కానీ సామాజిక సమీకరణ అంశాల మీద చెప్పారు కాబట్టి సామాజిక సమీకరణ ఏవైతే ఉన్నారో ఈ కమిటీ వాళ్ళు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఓటింగ్ చివరి వరకు అదే రకంగా ఉండగలిగితే అది నిజం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కాబట్టి రేవంత్ గారు చెప్పింది నిజమా కాదని చెప్పి చాలామంది నాకు అడుగుతున్నారు కాబట్టి నేను వాళ్ళందరికీ కూడా క్లారిఫై ఇచ్చే ప్రయత్నం చేశాను. Thank you.